Excella Global Study Abroad Summit 2024 జరగబోతోంది. ఫిబ్రవరి 11న ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు తాజ్ డెక్కన్, బంజారా హిల్స్, హైదరాబాద్లో.
Hi dears, welcome to iDream. మనతో పాటు కుమారి ఆంటీ వాళ్ళ అబ్బాయి ఉన్నారు. సో ఆయనతో మాట్లాడి అసలు ప్రాబ్లం ఎలా స్టార్ట్ అయింది, ఇప్పుడు ఎలా ఫేస్ చేస్తున్నారు అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Hi bro, మీ పేరు?
Hi hi bro. ధనుష్.
ధనుష్. సో ఇంత రచ్చ రచ్చ జరిగింది, సోషల్ మీడియా మొత్తం షేక్ అవుతుంది. సో దాని మీద నీ ఒపీనియన్ ఏంటి?
ఏం లేదు బ్రో. అది మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. చెడు ఎదురైంది, మంచి చెడు వచ్చింది, మంచి ఎదురైంది, అంతే.
అంతేనా? సో అప్పుడు తీసేయమని చెప్పారు అక్కడ ఉండే పోలీసులు, ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ అవుతున్నాయని. అప్పుడు ఇన్స్టెంట్గా మీరు ఎలా రియాక్ట్ అయ్యారు?
మెయిన్లీ వాళ్ళు తీసేయమని మనకేం చెప్పలేదు. అది ఫేక్ న్యూస్. అది వాళ్ళు మన యూట్యూబ్ వాళ్ళు చేసింది అది.
అవునా?
అది Fake news.
ఓకే.
తీసేయమనలేదు, బండి రోడ్డు మీద ఆపొద్దన్నారు.
ఓకే.
హోటల్ మీరు పెట్టుకోండి, బండి రోడ్డు మీద ఆపొద్దన్నారు. అది చెప్పింది.
ఓకే. కానీ తీసేయమన్నారు తీసేయమన్నారు అని బాగా హల్చల్ చేశారు. సో దాని మీద మీ రియాక్షన్?
తెలవక బ్రో, తెలియక.
అంతేనా? అండ్ ఆ ఇష్యూ సీఎం వరకు వెళ్ళింది.
అవును.
సో సీఎం వరకు వెళ్ళి అక్కడి నుంచి వచ్చిన ట్వీట్తో మీరు కానీ మీ సిస్టర్ కానీ ఎలా ఫీల్ అయ్యారు?
హ్యాపీగా ఉన్నారు.
Happy feel. So బేసిక్గా ఒక 13 ఏళ్ళ ముందు నుంచి మీరు అక్కడ బిజినెస్ స్టార్ట్ చేశారు. తెలుసా మీ మదర్ అంటే మీకు ఊహ తెలిసినప్పటి నుంచి చేస్తున్నారు?
నాకు అప్పుడు 6 ఇయర్స్, 6 ఇయర్స్ అనుకుంటా అప్పటి నుంచి.
6 years. Okay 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 okay. అప్పటి నుంచి వర్క్ చేస్తున్నారు ఆవిడ. సో మామూలుగా వీళ్ళు 20 లక్షలు 30 లక్షలు రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఎంత బ్రో అసలు ఇన్కమ్ స్ట్రాటజీ? మీకు వచ్చే ఇన్కమ్ ఎంత?
మమ్మీ చెప్పారు కదా, 60, 16, 70 అంతకు మించి రావు అంతే.
చెప్పలేదు. అంతే 60
70 మొత్తం కౌంటర్ అయ్యేది. మిగిలినవి 4
అంటే పర్ డే 60,000 నుంచి 70,000.
అవి ఓన్లీ వచ్చాయి మొత్తం. ఖర్చులన్నీ పోగు మనకి మిగిలేది 5,000, 6,000 అలాగా అంతే.
సో కౌంటర్ పోగా ఎంత మిగులుద్ది, కానీ వాళ్ళు అలా చేస్తున్నారన్నమాట.
చేస్తున్నారు.
సో హీరోలు సందీప్ కిషన్ వచ్చారు. సో అప్పుడు మీరు ఎలా రియాక్ట్ అయ్యారు? అండ్ సందీప్ కిషన్ వచ్చిన తర్వాత క్రౌడ్ పెరిగిందా లేదంటే ముందు నుంచి ఉండేదా?
అలా అంటే క్రౌడ్ పెరిగింది అంతకుముందు వన్ డే ముందు నుంచే పెరిగింది. దాని తర్వాత సందీప్ కిషన్ గారు వచ్చారు, బాగానే ఉంది.
సో 2 లివర్లు ఎంతవరకు తీసుకొచ్చింది? సో లివర్లు మాత్రమే ఇది చేస్తారా లేదంటే రిమైనింగ్ ఐటమ్స్ ఇంకేమైనా పెంచే ఛాన్స్లు ఉన్నాయా?
లేవన్నా, ఏం పెంచే ఛాన్స్ లేవు ఇప్పుడు. Same as it is rate.
So ఫైనల్గా మీ నాన్నగారు ఎలా రియాక్ట్ అవుతున్నారు దీని మీద?
హ్యాపీగానే ఉంది, అందరు హ్యాపీగా ఉన్నారు.
అవును. సో సినిమాల్లో ఏమైనా ఛాన్స్లు వచ్చినాయా మీ అమ్మగారికి?
లే అన్న అప్పుడు రాలేదు.
ఓకే. ఎవరైనా వచ్చి అప్రోచ్ అయ్యారా?
లేదు లేదు, ఇంకా లేదు,
ఇంకా లేదా? సో వస్తే పంపిస్తారా?
చూడాలి.
చూడాలి. ఓకే. ఫైన్. నువ్వేం చేస్తున్నావు?
నేను degree first.
Degree first year. So, ఈ బిజినెస్ నువ్వు వేరేలాగా ఎక్స్‌ప్లోర్ చేద్దాం అనుకుంటున్నావా?
లేదన్నా.
హ్మ్. అంటే బ్రాంచెస్ లాగా పెడదాం అని గాని ఏం లేదు.
లేదు లేదు. ఇప్పుడు బ్రాంచెస్ పెడితే ఇన్కమ్ మనకు వచ్చే ఇన్కమ్ తక్కువ.
హ్మ్. హ్మ్.
బ్రాంచెస్ పెట్టామంటే పెట్టుబడి ఎక్కువ అవుతుంది, లాభం తక్కువ అవుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడికి వచ్చిన లాభం అంతా అక్కడ పోతుంది.
ఓకే.
అది
అంతేనా? అంటే సింగిల్ బ్రాంచ్‌నే రన్ చేస్తారు.
బ్రాంచెస్.
ఓకే. అంటే నువ్వు ఫ్యూచర్‌లో ఇలా ఇటువైపు వస్తావా బిజినెస్? లేదంటే చదువుకొని జాబ్ చేస్తావా?
ఇంకేం అనుకోలేదండి, డిసైడ్ అవ్వలేదు దేని గురించి.
ఇంకేం అనుకోలేదు. ఓకే. ఫుల్‌గా రష్ రష్ ఉంది మీ ఇంటి దగ్గర. అంటే సోషల్ మీడియాలో ఒక స్టార్ హీరోకుండే క్రేజ్ తర్వాత ఎక్కువ వీడియోలు గాని, మీమ్స్ గాని ఇవన్నీ చూస్తున్నప్పుడు నీకెలా అనిపిస్తుంది?
అది మీమ్స్ అంటే మీమ్స్ వాళ్ళకి తెలియదు, ఏ విషయం క్లారిటీ లేదు వాళ్ళకి.
అవును. ఆ!
దాన్ని పట్టుకొని అలా చేశారు.
హ్మ్.
మొత్తం తెలియదు కదన్న, ఒకళ్ళు చేసిన పనికి అందరిని అనలేము.
ఓకే. ఓకే. సో, నువ్వు అయి చూస్తున్నప్పుడు నీకేమనిపిస్తది?
సార్ అఫ్కోర్స్ నవ్వొస్తుంది అది.
నవ్వొస్తదా?
అవును.
ఓకే. సో, మీమర్స్ మాత్రం చాలా సపోర్ట్ చేస్తున్నారు మీ మదర్‌కి.
ఆ తర్వాత మమ్మీ దాని గురించి క్లారిటీ ఇచ్చినప్పుడు కూడా చాలామంది అనవసరంగా ట్రోల్ చేసామని కూడా పెట్టారు చాలా.
హ్మ్. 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 హ్మ్.
అది
ఓకే. ఓకే. సో, ఫైనల్‌గా ఈ ఇష్యూ మీద వన్ వర్డ్‌లో చెప్పాలంటే ఏం చెప్తావు?
వన్ అంటే మీ అందరి సపోర్ట్ వల్లనే ఇదంతా, అంతే.
అదే. హ్మ్. అంతేనా? ఓకే. ఓకే. సో, మీడియాని స్టార్టింగ్‌లో మీడియా వాళ్ళ వల్ల ఇదంతా జరిగింది అంటున్నారు. సో, అసలక్కడ జరిగిన ఇష్యూ మీకు తెలుసు. మీడియా తప్ప మీకు సపోర్ట్ చేసారా?
ఫ్రాంక్గా మాట్లాడుకోను, వీడియో తప్పంటలేదు, ఒప్పే 99% 1% తప్పు ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడంటే మన ట్రాఫిక్ వల్ల.
హ్మ్. హ్మ్.
ఏది మనం మీడియాస్ కెమెరాస్ తీసుకుని అక్కడికి వస్తున్నారు, ఓపెన్ ప్లేస్ కదన్న అది, మెయిన్ రోడ్ మీద కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతమంది ఉండేటప్పటికి ఎవరో వచ్చారు ఎవరో వచ్చారని బళ్ళు రోడ్డు మీద ఆపేసి వచ్చేస్తాం, అది జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
దానివల్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది.
హ్మ్.
దాని ఒక్క కారణం తప్ప వేరే కారణమే లేదు.
ఓకే.
అది మంచి అంటే ఇప్పుడు మీరు అందరు సపోర్ట్ చేసి మన కదన్నా ఇప్పుడు ఇంత పెద్దగా అయింది.
హ్మ్. అవును.